జై శ్రీరామ్. పిల్లలు, ఈరోజు మీకు పట్టుదల అనేది ఎట్లా ఉండాలి అనే దాని గురించి మీకు సుపరిచితమైనటువంటి ఒక కథ చెప్తున్నాను. దాన్ని జాగ్రత్తగా వినండి. మీకు అందరికీ కూడా తెలుసు ఏకలవ్యుడు. ఈ ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి దగ్గర కౌరవులు పాండవులు నేర్చుకుంటున్నటువంటి విలువిద్య గురించి విని తనకు ఉన్నటువంటి విలువిద్య మీద ఆసక్తితోటి ద్రోణాచార్యుని గురువుగా పొందాలని, అతని దగ్గర విద్య నేర్చుకోవాలని ఎంతో ఆశతోటి ద్రోణాచార్యుడి దగ్గరికి వస్తాడు. కానీ ద్రోణాచార్యుడు దానికి తిరస్కరిస్తాడు. తను కేవలం రాజకుమారులకు మాత్రమే నేర్పుతానని, వేరే వాళ్లకు విద్య నేర్పనని ద్రోణాచార్యుడు తిరస్కరిస్తాడు. గురువుగా అతను అట్లా చేయవలసిన పని కాదు, కానీ అతను ఆ విధంగా మాట్లాడతాడనమాట. అప్పుడు ఏకలవ్యుడికి చాలా విపరీతమైన బలంగా కోరిక ఉంది విలువిద్యని మీద. కాబట్టి ఏం చేయాలి? ద్రోణాచార్యుడు అక్కడి నుంచి నడిచి వెళ్ళినప్పుడు ఆ నడిచి వెళ్ళిన చోటులో ఉన్నటువంటి మట్టిని తీసుకొని ఆ మట్టితోటి ఒక విగ్రహాన్ని తయారు చేసుకుంటాడు. ద్రోణాచార్యుడి యొక్క విగ్రహాన్ని తయారు చేసుకొని మంచిగా అతడు విలువిద్య నేర్చుకుంటాడనమాట. గురువు నా ఎదుటే ఉన్నాడని భావిస్తూ నేర్చుకుంటాడనమాట. నేర్చుకున్న తర్వాత ఒకరోజు అకస్మాత్తుగా ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిని కలవడం జరుగుతుందనమాట. కలవడం అంటే అతని యొక్క విలువిద్యను చూడడం జరుగుతుంది. చూసిన తర్వాత ఆ ద్రోణాచార్యుడు చాలా ఆశ్చర్యపోతాడు. నాకంటే కూడా అంత మంచి గురువు ఎక్కడున్నాడు నేర్పడానికి అని ఆశ్చర్యంతో ఏకలవ్యుడిని నీ గురువు ఎవరు అని అడుగుతాడనమాట. అప్పుడు ఏకలవ్యుడు ఎంతో వినయ విధేయతలతోటి నా గురువు మీరేనండి అని అంటాడు. నీ గురువు నేనా, నీకెప్పుడు ఎక్కడ నేర్పాను అని అడుగుతాడు. అప్పుడు ఏకలవ్యుడు చెప్తాడు, నేను మీ యొక్క మట్టి విగ్రహాన్ని చేసుకొని ఆ విగ్రహం ముందు నుంచో నేను నేర్చుకున్నాను అనేసరికి ద్రోణాచార్యుడు చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. ఫీల్ అయ్యి ద్రోణాచార్యుడు తన ప్రియ శిష్యుడైనటువంటి అర్జునుడికి ఒక మాట ఇస్తాడు. ఏ మాట అంటే, ఈ ప్రపంచంలో నీకంటే విలువిద్యకారుడు ఉండకుండా నీకు విద్య నేర్పుతాడనే మాట ఇస్తాడనమాట. సో ద్రోణాచార్యునికి ఆ శపథం గుర్తుకొస్తుందనమాట. గుర్తుకొచ్చి మరి అర్జునుడి కంటే ఇతను ముందు వెళ్ళిపోవడము ఎంత మాత్రం కూడా అతనికి ఇష్టం లేదు కదా, తన ఇచ్చిన మాటను తను నిలబెట్టుకోలేకపోతాడు కదా. అందుకని వెంటనే ఓకే, నేను నీకు గురువునైతే మరి నాకు గురుదక్షిణ ఇవ్వు అని అడుగుతాడనమాట. అడిగినప్పుడు వెంటనే ఏకలవ్యుడు మీరు ఏది అడిగితే అది ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు నీ కుడివేలు యొక్క బొటన వేలు, కుడి చెయ్యి యొక్క బొటన వేలును నాకు ఇవ్వమని అడుగుతాడు. ఏమాత్రం సందేహించకుండా గురుదక్షిణను ఏకలవ్యుడు ఇచ్చేస్తాడనమాట. ఇచ్చేసిన తర్వాత తను చేసినటువంటి పనికి ద్రోణాచార్యుడికి మనసులో చాలా పశ్చాత్తాప పడతాడు. కానీ తను ఇచ్చిన మాట ముందు ఈ పశ్చాత్తాపం అతనికి పెద్దగా ఆ పని చేయలేదు. అయితే ఏకలవ్యుడికి విపరీతమైనటువంటి కోరిక ఈ విలువిద్య మీద, కాబట్టి ఆ బొటన వేలును ఇచ్చినా కూడా ఏకలవ్యుడు వదలలేదండి. ఇది మీకు పాఠంలో లేదు. తన చూపుడు వేలుతోటి నేర్చుకోవడం మొదలు పెడతాడనమాట విలువిద్యని. అంటే పిల్లలు, ఇప్పుడు ఏదైనా ఒక పనిని మనం పట్టుదలతో కనుక చేసినట్టయితే అది తప్పకుండా మనం చేయగలుగుతాము. ముందు దాని మీద మనకు ఉండాల్సింది కోరిక, నేర్చుకోవాలనే దృఢమైన సంకల్పము.
ఉన్నప్పుడు మనం తప్పకుండా సక్సెస్ అవుతాము. ఇప్పుడు మామూలుగా పల్లెటూర్లలో పనిచేసేటటువంటి వాళ్ళు తమ పిల్లల్ని ఎంతో ఎంతో కష్టంతో వాళ్ళ కష్టాన్ని భరించుతూ వాళ్ళలాగా వాళ్ళ పిల్లలు తయారవ్వకూడదనే ఉద్దేశంతో పిల్లల్ని చదివిస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఎన్నో ఆశలను పెట్టుకుంటారు. నా పిల్లలు బాగా చదువుకొని మంచి ఉద్యోగాన్ని సంపాదించినప్పుడు మేము చేస్తున్నప్పుడు మేము చూస్తూ ఉండాలనే కోరిక వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ మాటల్లో, వాళ్ళ హృదయంలో మనం చూస్తుంటాం. అటువంటి పిల్లలను, అటువంటి వాళ్ళు మరి తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తించాలి కదా. గుర్తించి మంచిగా చదువుకోవాలి, మంచి బుద్ధులు కలిగి ఉండాలి, మంచిగా పైకి రావాలి. ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకోండి. Thank you.